మాకు sir DSP sir దగ్గర వచ్చింటే ఈరోజు మా ఊరు పొలిమేరలో ఇడిచి వదులుతామన్నారు. ఇక్కడన్నా రాని అది అక్కడన్నా రాని సార్తో మాట్లాడినాము. దానిపైన నేను సార్ ఎక్కడ వస్తే ఎక్కడ అనేది మాట్లాడినాం సార్తోను.
ఓ రోజుల్లో టైం
ఓ రోజుల్లో టైం పెట్టినాం.
ఇప్పుడు ఏమని చెప్పినారు పోలీసులు?
సార్ అదేను మా పొలిమేరలో వదులుతామన్నారు. అది ఇక్కడన్నా ముద్దులాపురం కన్నా రావచ్చు, కదరగుంట కన్నా రావచ్చు. అది ముద్దులాపురం వస్తే ముద్దులాపురం వాళ్ళకి, కదరగుంటకు పోతే కదరగుంట వాళ్ళకి.
ముద్దులాపురం వస్తే ముద్దులాపురం
మీరు ఒప్పుకున్నారా దానికి?
మేము ఒప్పుకున్నాం పొలిమేరలో ఇటు చల్లని. అది మామూలుగా అంటే దున్నపోతు అంటే ఇప్పుడు ఊరూరు తిరుగుతుంటాయి ఇవి.
వాళ్ళు ఊరూరా తిరుగుతుంటాయి అవి.
తిరిగినప్పుడు వాళ్ళు శూన్యం వచ్చానే వాళ్ళు కట్టేసుకొని దౌర్జన్యంగా మా మీదకి వచ్చినారనమాట. దానికి మేము కొట్లాడలేక SP sir దగ్గర వచ్చినాం
సార్ దగ్గరకు వచ్చిన అధికారిక
ఈ నెల 20, 20, 21 కదరగుంటలో దేవరుంది.
సార్. దేవర ఉంది 21, 22, 20, 21 కదరగుంట దేవర.
మాది 21, 22.
ముద్దులాపురము 21, 22 మా ఊరు.
ఒకవేళ వాళ్ళ పొలిమేరలోకి వెళ్ళిపోతే వాళ్ళు
వాళ్ళకే సంబంధము.
ఓకే, వదిలేస్తాం.
విడిచిపెట్టేస్తాం.
మా పొలిమేరలోకి వస్తే మాకే సంబంధము. అది మా సిఎస్ఆర్
మా ఊరికి వస్తే మా
ఒక
కూడా చెప్పినాడు ఇప్పుడు సారు.
సొంతం, వాళ్ళ ఊరికి
రోజల్లా వాళ్ళకి టైం, వాళ్ళకే మనకే.
ధనంజయ గ్రామ సర్పంచ్,
సర్పంచ్ ధనంజయ్.
సర్పంచ్ ధనంజయ్.
గ్రామ సర్పంచ్.
Okay, thank you.